హాయ్ ఫ్రెండ్, నమస్తే, బాగున్నారా? నేనండి మీ కువైట్ కుర్రాడిని. Welcome back my new video. Friend, కువైట్లో ముఖ్యంగా 3 రోజులు చాలా డేంజరు. ఆ 3 రోజుల గురించి మనం అయితే తెలుసుకుంటున్నాం. ఇప్పుడు టైం వచ్చేసి 12:40 అయింది నైటు. చూడండి మొత్తం కూడా నైట్ వ్యూ ఎలా ఉందో. ఈ 12:40కి నేను రోడ్ల మీద ఏం చేస్తున్నానో అన్నీ కూడా చెప్తాను. నేను మార్నింగు 10:30 గంటలకు వచ్చి మొత్తం దివానీ అయితే క్లీన్ చేసుకున్నాను. తర్వాత మళ్ళీ 1:30కి 2:00కల్లా నాకు భోజనం ఇచ్చారు. భోజనం చేసి మళ్ళీ 3:30కి మధ్యాహ్నం 3:30కి వచ్చినోడిని ఇంకా 12:40 అయింది టైము. ఇక్కడే ఉన్నాను అనమాట. ఇంకా అలా రూమ్ మొహమే చూడలేదు, వాష్రూమ్ ఫెసిలిటీస్ కూడా లేవు, బయట రూము నాది. అందుకనేసే మా సార్ ఇంటికాడ అయితే వాష్రూమ్ ఫెసిలిటీస్ కానీ తినటం కానీ ఏముండదు. మొత్తం రూమ్కి వెళ్ళిన తర్వాత మొత్తం అంతాను పార్టీ అయితే జరుగుతుంది. ఈరోజు వచ్చేసి గురువారం. గురువారం చాలా హెవీగా ఉంటుంది వర్క్. ఇళ్లలో పనిచేసే లేడీస్కి, క్లీనింగ్ చేసే వాళ్ళకి, పిల్లల్ని చూసుకునే వాళ్ళకి, వంట వండుకునే వాళ్ళకి, నాలాంటి డ్రైవర్లకి, దివానీలో పనిచేసే బాయ్కి చాలా హెవీ వర్క్ ఉంటుంది. గురువారం సాయంత్రం, శుక్రవారం సాయంత్రం వరకు కూడా చాలా హెవీగా ఉంటుంది. కొంచెం శనివారం అయితే కొంచెం ఫ్రీ అవుతాం. ఈ 2 రోజులు కూడా చాలా డేంజరు కువైట్లోను. గురువారం, శుక్రవారం అసలు ఊపిరి కూడా ఆడదనమాట. అన్నం కూడా తిన్నవరు, వాష్రూమ్ కూడా వెళ్ళనివ్వరు. మొత్తం అసలు వాళ్ళ పని అయిపోయేంత వరకు కూడా మనల్ని ఎక్కడికి కదలనివ్వరు, నుంచోనివ్వరు, కూర్చోనివ్వరు. చూడండి ఎంత ఎలా ఉంటుందో పొజిషను. ఇప్పుడు నేను టైం వచ్చేసి 12:40 అయింది. నేను ఎక్కడున్నానో, తిన్నానో, ఉన్నానో ఏమీ లేదు. బయట అయితే వెయిటింగ్ చేయమన్నారు. ఇప్పుడు దివానీ మొత్తం కూడా క్లీనింగ్ చేసి మొత్తం ఛాయలు గవలు పోసి బయట అయితే కూర్చోమన్నారు. అలా అయితే భోజనం చేస్తున్నారు. ఇంకాను టైం 12:30 అయింది. పోనీలా రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి భోజనం చేసి రా అనేసి అంటాడేమో అనుకుంటున్నాను మా సారు. అలాగైతే ఏమండవు. మళ్ళీ రూమ్కి వెళ్తే వస్తామా రామా అని డౌటు, మళ్ళీ దూరం. అందుకనేసి నేను మధ్యాహ్నం 3:30 నుంచి 12:40 వరకు కూడా ఇక్కడే ఉన్నాను. మొత్తం కూడా వెయిటింగు. నిజంగాను ఆ కువైట్కి బయట రూమ్ అయితే కనుక వండుకొని తినే పరంగా అయితే ఎవరో కూడా రావద్దు. ఏదన్నా ఇంకా తప్పని పరిస్థితిలో ఇంకా వీసా దొరికింది అనుకున్న వాళ్ళు మాత్రమే రండి. చాలా కష్టము. డ్రైవర్లకి బయట రూమ్ ఇచ్చి ఇక్కడ పని చేయాలంటే మాత్రం చాలా రిస్క్లో పడిపోతాం. నేను 3:30కు వచ్చినోడిని ఇంకా 12:40కి వచ్చాను. 12:40 అవుతుంది, ఇక్కడే ఉన్నాను. దివానీ క్లీనింగ్ చేసి వెళ్ళాలి. వాళ్ళ పార్టీ అయిపోయిన తర్వాత దివానీ క్లీన్ చేసి వెళ్ళాలి. ఈరోజు కాలేజీలు కానీ స్కూల్ కానీ ఏమీ లేవు, ఎగ్జామ్ జరుగుతున్నాయి. ఇంకా 5 డేస్ సెలవు ఉంటుంది. తర్వాత మళ్ళీ ఎగ్జామ్స్, మళ్ళీ ఇంచుమించు జూన్ నెలాఖరు వరకు కూడా ఇక్కడ ఎండాకాలం, వేసవకాలం, సమ్మర్ సెలవులు అయితే ఇవ్వరనమాట. ఇంకా వేసవకాలంలో ఫుల్ వేసవకాలం, ఇది 45 డిగ్రీల నుంచి 50 డిగ్రీల వరకు ఎండ ఉంది. అయినా కూడా స్కూళ్ళు, కాలేజీలు జరుగుతున్నాయి. నిజంగాను నేనైతే ఇప్పుడు దాకా 12:40 అవుతుంది. ఒక మంచినీళ్ళు తాగడమన్నం కానీ, అన్నం తినమన్నం కానీ ఇంకేం చేయలేదు. శుభ్రంగా పార్టీలో ఉన్నారు కొంతమంది. అంతే, ఒక్కొక్కసారి బాగానే తినమంటారు, బాగానే ఇస్తారు తినమని. ఇటువంటి టైంలో మాత్రం అబ్బో నిలబెట్టేస్తారు. ఎందుకనేసి అంటే, యా ఇప్పుడు బాగా చూసుకున్నాం కదా, అప్పుడు బాగానే ఉన్నాం కదా, ఈ ఒక్కరోజుకి ఏమైపోద్ది ఏంటి, ఉండలేడేంటి అనేసి వాళ్ళకి ఇదనమాట. అందుకనేసి మనం ఇక్కడే ఉండాలి. పైగా నేను బయట రూమ్ అయితే చూడండి పొజిషన్ ఎలాగుందో, మొత్తం కూడా బయట వెయిటింగ్. వర్షం వచ్చినా, వాన వచ్చినా, ఎండ వచ్చినా, కొండ వచ్చినా ఇదిగో ఇలాగే ఉంటాం. అవసరం ఉంది కాబట్టి నేను ఉండిపోయాను, లేదంటే ఎప్పుడో పారిపోవాలి. ఎవరైనా ఉన్నారా బయట చూడండి, అలా ఎవరు ఉండరు. ఎవరికాలే డ్రైవర్లు శుభ్రంగా డ్యూటీలు చేసుకుంటారు, రూములోకి వెళ్ళి పడుకుంటారు. ఏదైనా అవసరమైతే పిలిస్తే వస్తారు. అక్కడ రూమ్ ఉంటుంది. కొంతమంది సార్లు మంచిగానే రూమ్ ఇస్తారు డ్రైవర్లకి, మంచిగానే చూసుకుంటారు. ఇటువంటి వాళ్ళు ఇలా చేస్తారనమాట మొత్తం. అదిగోండి ఎవరో బయటకు వచ్చినట్టున్నారు, వెళ్తలేదు ఎవరును. ఒంటి గంట అయిపోతుంది దగ్గర దగ్గరగాను. అదిగోండి మొత్తం కూడా వస్తున్నారు బయటికి. పార్టీ ఈ గురువారం వచ్చిందంటే మెంటలు వచ్చేద్దండి బాబు నిజంగాను. పార్టీలు శుక్రవారం పార్టీలు, లేడీస్కి సపరేట్గా పార్టీ జరుగుతుంది, బాయ్స్కి సపరేట్గా పార్టీ జరుగుతుంది. ఇక్కడ దివానీలు సపరేట్ సపరేట్గా ఉంటాయి అన్నమాట. అది ఫ్రెండ్ గురువారం గులాబ్ జామున్ గలగలాడిపోయి నాకైతే. ఫ్రెండ్ కువైట్లో నైట్ 1 గంటకి చూడండి ఎలా ఉందో ప్రాంతం అంతా కూడాను. మొత్తం ఈది లైట్లు, ఎవరు కూడా లేరు. నేనైతే ఇప్పుడు రూమ్కి వెళ్తున్నాను. ఇప్పుడు అయింది నాకు డ్యూటీ. బాబోయ్ చాలా డేంజరు. చాలా మటుకు ఇంచుమించు 1 కిలోమీటర్ దూరం నడుచుకుంటూ వెళ్ళాలి నేను. ఇప్పుడు అయింది నాకు డ్యూటీ. మా సార్ ఇంటికాడి నుంచి రూమ్కి అయితే వెళ్తున్నాను. ఎవరూ లేరు, ఎవరూ లేరు చూడండి, వెనకాల ముందు ఎవరూ లేరు. తొందరగా వెళ్ళిపోవాలి. పోలీసులు వచ్చారంటే పట్టుకుని స్టేషన్ తీసుకెళ్తారు ముందు. ఎందుకు ఈ టైంలో తిరుగుతున్నామని. తొందరగా వెళ్ళిపోవాలి. అది మన దగ్గర అన్నీ ఉన్నాయి, అక్కమాలు ఉన్నాయి, లైసెన్సులు ఉన్నాయి, కానీ తిరగకూడదు. ఎవరింటికాడ అలా ఉండాలి. నాది బయట రూమ్ అంటే నన్ను వేసేస్తారు బాబోయ్. అది తొందరగా. నిజంగాను గురువారం శుక్రవారం ఈ 2 రోజులు నరకం చూసేస్తాం. ప్రతి శుక్రవారం గురువారం ఇది అమాసకి పున్నానికి కాదు. చూడండి ఎలా ఉంది పొజిషన్. ఎవరైనా ఉన్నారా రోడ్ల మీద? ఎవరు ఉండరండి బాబు. ఏసీలు వేసుకుని టీవీలు చూస్తూ ఉంటారు. లోపల పడుకోరు. సిటీల్లో పెద్ద పెద్ద హైవేల మీద తెగ తిరిగేస్తారు ఇప్పుడు రోడ్ల మీద కార్లు వేసుకుని. మా ఇంటి దగ్గర పార్టీ జరిగింది, అందుకనేసి నాకు లేట్ అయిపోయింది చాలాను. అన్నం కూడా తినలేదండి, అన్నం కూడా ఇవ్వలేదు నాకు. మధ్యాహ్నం 2ంటికి తిన్నాను అన్నం. టైం 1 గంట అయింది నైటు. ఇప్పుడు దాకా అన్నం లేదు. ఒక్కోసారి పట్టించుకుంటారు, ఒక్కోసారి పట్టించుకోరు. అడవిలో ఉన్నారు.
లేడీస్కి బాయ్స్కి సపరేట్గా పార్టీ జరిగింది. అన్నం కూడా తిననేసి అనలేదు. రూమ్కి అయితే వెళ్ళిపోతున్నాను, దగ్గర పడ్డాను. బయట రూమ్ అయితే రావద్దు నిజంగాను, ఇలా కష్టాలు పడతాం. కొళ్ళంతా చూడండి ఎలా ఉన్నాయో, చాలా రెడ్ అయిపోయినాయి. వాష్రూమ్ ఫెసిలిటీస్ ఉండవు, తినటానికి ఉండదు, అక్కడ కూర్చుంటానికి ఉండదు. సాయంత్రం నుంచి అలాగే ఎండలో ఉండిపోయి 50 డిగ్రీలు ఎండలో ఉండిపోయి ఇప్పుడు వస్తున్నాను రూమ్కి నేను. చూడండి అయ్య బాబాయ్. ఇప్పుడు వెళ్ళి స్నానం చేసి తిని పడుకున్నప్పటికీ ఇంచుమించు 2 అయిపోద్ది నాకు. అంతలో ఉంది పరిస్థితి, దారుణంగా ఉంది.